సాగర్ హాస్పిటల్ ఉచిత వైద్య శిబిరం, రోటరీ క్లబ్ ఆఫ్ కదిరి. కదిరి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి. సాగర్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో రోటరీ క్లబ్ ఆఫ్ కదిరి వారి సౌజన్యంతో 17/11/2024వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు కదిరి ఎంజీ రోడ్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ధ్యాన మందిరం నందు ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడును.
నాగేంద్ర.
వెళ్ళిపోయినారు. సరోజమ్మ వెళ్ళిపోయింది.
సరోజమ్మ.
అవి టాబ్లెట్స్ తీసుకొని ఆయన దగ్గర ఎక్సర్సైజ్ చేయించుకోవాలి. రాయలేదా? ఓకే, లేదు. ఏముంటే
ఫిజియోథెరపీ చేస్తుంటారంటే నా హెల్త్ పక్కన నాకు తెలియదు. సార్ కూడా వస్తారు కంప్లీట్.
చూపించుకోవాలి, అది చూపించుకొని చేయించుకోవాలి. చేయించుకుంటేనే ఉపయోగం, లేకపోతే అట్లే ఉంటుంది. అదే తగ్గదు ఉంటున్నా.
ఎక్స్ట్రా ఏముండదు, బోన్ ప్రాబ్లం ఏం లేదండి. అది జాయింట్ హీల్ చేసుకుంటుంది, అది వేరే పక్క ఏముండదు. అంటే మీరు ఎన్ని రోజులు పెయిన్ కిల్లర్లో ఉంటారు, అలా వెళ్ళకూడదు. ఫిజియో అక్కడికి వెళ్ళి డిపార్ట్మెంట్కి వెళ్ళి ఒక వారం చేయాలి, తర్వాత ఇంట్లో రోజుకి ఒక 10 సార్లు ఎక్సర్సైజ్ చేయాలి. అంటుంటే తగ్గుతుంది, లేకుంటే తగ్గదు. నెక్స్ట్ లెవెల్లో తగ్గలేదంటే షోల్డర్కి ఇంజెక్షన్ ఇస్తారు. ఇచ్చారా ఎప్పుడైనా?
అది కరెక్ట్గా ఉంది. అది ఎక్కువ అయింది అంటే
ఎక్కువ కాలే, రేటు ఎక్కువ ఉంది, తక్కువ వేళ అట్లా.
సోప్రాక్స్ అని వస్తుందమ్మా, మాత్ర తీసుకోవాలి మీరు. రోజు వద్దు, 10 రోజులు తీసుకొని తినే ముందు తీసుకోవాలి. సరేనా? తీసుకుంటే తక్కువ అవుతుంది. చేసి కొందరికి హయాటస్ హెర్నియా వీక్నెస్ ఉంటుంది, అది వస్తే.
17th November rotary club తరఫున సాగర్ హాస్పిటల్స్ వాళ్ళతో కోయిన్సిడెన్స్ చేసింది. 180 మెంబర్స్ పైగా చూసాము. Thanks to doctors, బాగా జరిగింది.
ఈరోజు ఇక్కడ రోటరీ క్లబ్ వారు చేసిన ఒక మీటింగ్లో మనం వచ్చాము. అంతా బాగానే జరిగింది. ఎక్కువ మనం ఏం చూస్తున్నామంటే ఇక్కడ చాలామందికి neurological problems and spine problems ఎక్కువ కనిపిస్తున్నాయి. 100కి పైన న్యూరో ప్రాబ్లమ్స్ ఉన్న పేషెంట్స్ వచ్చారు. ఇది ఒక చిన్న అమౌంట్, చిన్న నంబర్ మాత్రమే, ఎక్కువ మంది ఉన్నారు. సో మన సైడ్ నుంచి ఆ రిక్వెస్ట్ ఏమంటే తొందరగా వీలైనంత వరకు తొందరగా చెక్ చేయించుకోండి, అర్లీ డిటెక్షన్ చేసుకోండి అండ్ మంచిగా ట్రీట్మెంట్ తీసుకోండి.
Come from Sagar Hospital, Jayanagar, Bangalore. In association with Rotary, we have seen more than about 180 patients here. Mostly patients presented with dyspepsia and gastroenterology. There is a lot of scope for seeing more patients. And all the needy patients once in a while will come see the patients.
మరియు సాగర్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ చేయడం జరిగింది. ఈ మెగా మెడికల్ క్యాంప్లో న్యూరో, గ్యాస్ట్రిక్ అండ్ ఆర్థోకు సంబంధించిన ముగ్గురు డాక్టర్స్, స్పెషలైజ్డ్ డాక్టర్స్ వచ్చారు. వాళ్ళందరూ పేషెంట్ 180 మంది పేషెంట్ చూశారు. వాళ్ళలో ఎక్కువ శాతము ఆర్థో అండ్ న్యూరాలజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీటిని వాళ్ళు గుర్తించి సాగర్ హాస్పిటల్కు వెళ్ళేటట్టు చేసి అక్కడ నుంచి సత్వర మంచి వైద్యాన్ని అందించడానికి వాళ్ళు కృషి చేస్తున్నాం. అట్లనే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క పేషెంట్కి మేము తెలియజేసింది ఏమంటే, మీరు ఉన్న ప్రాబ్లమ్స్ని మా డాక్టర్స్ ద్వారా తెలుసుకొని తగిన మందులు తెలియజేయడం జరిగింది వాళ్ళకు. అట్లనే ఏమేమి ఎట్లాంటి అంటే విధి విధానాలు పాటించాలనే విషయాన్ని డాక్టర్ తెలియజేశారు. అలాగే ఏదైనా రెఫరెన్స్లు ఉంటే రెఫరెన్స్ చేసి వాళ్ళకి వాళ్ళ ఆరోగ్యానికి మంచి సూత్రాలు, అలాగే వాళ్ళు బాగుండడానికి గల అన్ని లక్షణాలను డాక్టర్లు అందించారు. డాక్టర్లకు మరి thanks to మా రోటరీ క్లబ్ తరపు నుంచి సాగర్ హాస్పిటల్ వారికి మరియు మునికి అందరికీ thanks చెప్తున్నాం. ఈ అవకాశాన్ని ఇంకా చాలామంది ఫ్యూచర్లో ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. నమస్తే.
సార్, నా పేరు మునేంద్ర అనేసి, నేను సాగర్ హాస్పిటల్ ఎంప్లాయీని. సార్, మన హాస్పిటల్లో ఇప్పుడు టూ బ్రాంచెస్ ఉంది. ఒకటి జయనగర్ బ్రాంచ్ ఉంది, ఒకటి బనశంకరి కుమారస్వామి లేఅవుట్ బ్రాంచ్ ఉంది. తర్వాత మన మెడికల్ కాలేజ్ కూడా ఉంది సార్. ఎనీ పూర్ పేషెంట్ ఏమైనా ఉంటే మనం మెడికల్ కాలేజ్కి రెఫర్ చేస్తాము. సపోజ్ అక్కడ అంతా ఫ్రీనే ఉంటుంది. మెడిసిన్స్ మాత్రం వాళ్ళు పర్చేస్ చేసి ఉంటుంది. తర్వాత మనం ఇక్కడ కదిరిలో రోటరీ క్లబ్ వాళ్ళ జట్టులో మనము క్యాంప్ అంతా అరేంజ్ చేస్తాము. న్యూరో, ఆర్థో, గ్యాస్ట్రో అంతా చేస్తాము. 180 పేషెంట్స్ అంతా వచ్చినారు. దాంట్లో ఎక్కువ చాలా మందికి న్యూరో ప్రాబ్లము, తర్వాత ఆర్థో ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంది. బాగా జనాలను సపోర్ట్ చేస్తున్నారు. తగ్గిన ట్రీట్మెంట్ చేయించుకోవాలని మేము అనుకుంటాము. మా దగ్గర కాకుండా నియరెస్ట్ ఎక్కడైనా ఉంటేనే దాన్ని చూపించుకోవడానికి ఆశిస్తాము. తర్వాత మన దగ్గర ఏమంటే అన్ని హాస్పిటల్ కింద మన దగ్గర 25% వరకు మనకి తక్కువే ఉంది. అన్ని స్పెషాలిటీ ఉంది మన దగ్గర. ఎంఆర్ఐ ఉంది, ల్యాబ్ ఉంది, సిటీ స్కాన్ ఉంది, బ్లడ్ బ్యాంక్ ఉంది, తర్వాత ట్రాన్స్ప్లాంట్ కూడా ఉంది. రీనల్ ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నాము. ప్రతి ఒక్క ట్రీట్మెంట్ కూడా, రేడియేషన్ ఉంది మన దగ్గర, కీమో అంతా ఉంది, కీమో కూడా ఉంది. ప్రతి ఒక్క ట్రీట్మెంట్ ఉంది మన దగ్గర. ఎక్కడ బయట పోయేట్లేదు, అన్ని స్పెషాలిటీ ఉంది సార్.
కదిరి పట్టణంలోని వాసవి ధ్యాన మందిరం నందు కదిరి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో, సాగర్ హాస్పిటల్ బెంగళూరు వారి ఆధ్వర్యంలో మూడు విభాగాలు, ఒకటి న్యూరో, రెండోది ఆర్థో, మూడోది గ్యాస్ట్రో, ఈ మూడు రకాల విభాగాల నుండి క్యాంప్ నిర్వహించడం జరిగింది. ప్రజల నుండి విశేష స్పందన వచ్చింది. దాదాపుగా 180 మెంబర్స్ దాకా వచ్చారు డాక్టర్లు. అలాగే హాస్పిటల్ నుండి మా కోరిక మేరకు విచ్చేసిన డాక్టర్లందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఉచితంగా బ్లడ్ టెస్టులు మరియు బిఎంటీ టెస్టులు కూడా నిర్వహించడం జరిగినది. ముఖ్య విషయం ఏమంటే ఎక్కువగా ఈ మోకాళ్ళ నొప్పులు అయితేనేముంది, నరాలకు సంబంధించిన జబ్బులు, గ్యాస్ట్రిక్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అలాగే భవిష్యత్తులో కూడా రోటరీ క్లబ్ ద్వారా మంచి క్యాంపులు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాను.